ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీ జీవితంలో గోల్డెన్ డేస్ వచ్చేసాయమ్మా. నువ్వు కోరుకున్న మంచి జీవితం నీ కళ్ళ ముందు ఉండబోతుంది. నన్ను నమ్మావు అంటే ఇది ఆఖరి వరకు వినిచూడు. ఖచ్చితంగా ఈ సందేశం పూర్తయ్యేలోపే నీ జీవితానికి ఒక దారి కనిపిస్తుంది. నీ బాబా ఎందుకు ఈ సందేశాన్ని పంపించారో కూడా నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా నీ బాబా చెప్పినట్లు విను. నీ బాబా చెప్పింది చెయ్యి. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న మంచి రోజులు, గోల్డెన్ డేస్ తప్పకుండా నీ జీవితంలో వస్తాయి. నమ్మకంతో ఇది వినిచూడు. ఆఖరి వరకు విన్నావు అంటే ఖచ్చితంగా నీకే తెలుస్తుంది. వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, Sai భక్తులందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా. ప్రతి ఒక్కరిలో మార్పు అనేది సహజమే బిడ్డ. నీలో మార్పు అనేది ఎప్పుడైతే వస్తుందో ఇక ఆ క్షణం అప్పుడే నీకు ఆనందం కూడా వస్తుంది. కాబట్టి మంచి జరిగినా చెడు జరిగినా ఆ దైవ నిర్ణయమని భావించి అడుగు ముందుకు వేయి తల్లి. అప్పుడే కదా నీ పనులన్నీ సవ్యంగా సజావుగా సాగుతాయి. అలా కాకుండా ఏదో జరిగిపోయిందిలే అని చెప్పి దాన్నే పట్టుకుని కూర్చుంటే ఎలా తల్లి? మంచి పనులకి నాంది ఎలా పలుకుతావు చెప్పు? ఆలోచించమ్మా. ఇప్పుడు నీ మనసులో ఎంతో బాధ గూడు కట్టుకుని ఉందని నాకు తెలుసు తల్లి. ఇక ఆ గూడిని మొత్తం కరిగించేసే బాధ్యత నాది తల్లి. ఎలా అయితే మంచు కొండ అనేది కరుగుతుందో అలానే నీ మనసులో ఉన్న బాధని మొత్తం, గూడు కట్టుకుని ఉన్న ఆ బాధని కరిగించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. నీ Sai తండ్రిగా అది నా బాధ్యత బిడ్డ. ఇక ఏమాత్రం కూడా భయపడకు, కంగారు పడకు. నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు కదా తల్లి. నీకు ఎంతో ఇష్టమైన ఆ మంచి రోజుల్ని, గోల్డెన్ డేస్ని నీకు అందించబోతున్నానమ్మా. ఎందుకంటే నువ్వు రోజు నా వద్దకు వచ్చి, ఏంటి బాబా నా జీవితం, నా బాధంతా ఎప్పుడు తొలగిస్తారు, నేను ప్రశాంతంగా ఎప్పుడు ఉంటాను బాబా, ఎందుకు బాబా ప్రశాంతంగా నేను ఆహారం కూడా తినలేకపోతున్నానే, నాకు నలుగురిలో తిరుగుతున్నా సరే నేను ఏదో చనిపోయిన శవంలా తిరగాల్సి వస్తుంది బాబా, సజీవంగా ఉన్నట్లు నాకు అస్సలు అనిపించడం లేదు, ఏదో తెలియని వెలితి నాలో తిరుగుతూ ఉంది. ఏంటి బాబా నాలో ఉన్న ఈ బాధకి అసలు కారణం ఏంటి చెప్పండి బాబా. ఇకనైనా మీరు నోరు తెరవండి. నా కష్టాలకు, సమస్యలకు, బాధలకి ఒక ముగింపు ఇవ్వండి. ఈరోజు మీరు ఇచ్చి తీరాల్సిందే బాబా అని నువ్వు నువ్వు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా.
చూడమ్మా, నీ మనసులో ఎన్నో బాధలు గూడు కట్టుకొని ఉన్నాయని నాకు తెలుసు తల్లి. కానీ వాటన్నిటిని తొలగించి నీ జీవితాన్ని పూర్తిగా బాధ్య మార్చే బాధ్యత నీ Sai తండ్రిగా నాది తల్లి. ఇక నువ్వు ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవేమీ కూడా పెట్టుకోకుండా హాయిగా ప్రశాంతంగా ఉండు. ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. ఒక్కటి చెప్పనా తల్లి, ఈ లోకంలో అందరూ ధనం ధనం అని చెప్పి ధనం కోసమే పాకులాడుతున్నారు. ధనం ఉంటే చాలు వాళ్ళకి ఎక్కడ లేని గర్వం వచ్చేస్తుంది. అసలు చెప్పనా, ధనం ఉన్న వాళ్ళకన్నా లేనికుండా దానం చేసేవాళ్లే భగవంతుడు తల్లి. ఉన్న దాంట్లోనే ఇతరులకి దానం చేసేవాళ్ళని ధనవంతులు అంటారు. ఇప్పుడు దానం చేయమన్నాను కదా అని డబ్బు, ఖరీదైన వస్తువులు, బట్టలే కాదమ్మా, మాట సాయమైన దానమే కదా. నువ్వు నవ్వే చిరునవ్వైనా సరే దానమే కదా చెప్పు. బాధలో ఉన్న ఎదుటి వ్యక్తికి నీ చిరునవ్వు ఒక సాయం లాంటిది. నిరాశలో ఉన్న వాళ్ళకి నువ్వు ఇచ్చే ఒక విలువైన మాట వాళ్ళకి సాయం చేసినట్లే, దానం చేసినట్లే తల్లి. కాబట్టి దానం చే అంటే డబ్బు అని మాత్రమే ఎప్పుడూ అనుకోవద్దు. ఏదైనా సరే, నోటి మాట అయినా సరే, చేతి సాయమైనా సరే, ఏదైనా దానం చేసినట్లే అమ్మా. వీటిలో నువ్వు ఏది చేసినా నువ్వు ధనవంతురాలువే అని మర్చిపోవద్దు తల్లి. కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి. లేని దానికోసం ఎప్పుడూ కూడా పాకులాడుకు. ఇతరుల్లానే ఉండాలి అని చెప్పి అనవసరమైన విషయాల్లో తలదూర్చి కష్టాల్ని కొని తెచ్చుకోవద్దమ్మా. నువ్వు ఎప్పుడూ నీలానే ఉండు. ఎందుకంటే నువ్వు నీలానే ఉంటేనే నా నీ బాబాకి ఎంతో ఇష్టం. అవును కదా బిడ్డ, నువ్వు ఎప్పుడు మంచిగా ఉండు, మంచి పనులే చేస్తూ ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు తల్లి. నీకు మంచి పేరు వస్తే నీకన్నా నేనే ఎక్కువ కదా సంతోషిస్తాను. కాబట్టి పొరపాటున కూడా ఎవ్వరినీ కూడా నీ నోటి మాటతో కానీ చేతితో కానీ ఎవ్వరికీ హాని తలపెట్టుకు తల్లి. అలా తలపెట్టి మళ్ళీ నువ్వే బాధపడతావు. ఎందుకు చెప్పు? దానివల్ల నీకు ఏమైనా వస్తుందా? గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడైనా సరే సాయం చేసే గుణం ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా ఎవ్వరికి అందనంత ఎత్తులో ఉంటారు. భూమికి ఆకాశానికి ఎంత తేడా అయితే ఉంటుందో అలానే చెడు చేసే వాళ్ళకి మంచి చేసే వాళ్ళకి అంత తేడా ఉంటుంది. ఇప్పుడు నీ దృష్టిలో చెడు చేసేవాళ్ళు మంచిగా ఉండొచ్చు, కానీ కాలం ఒకటి ఉంటుంది. చెప్పాను కదా, చేసిన తప్పు వాళ్ళు మర్చిపోయినా సరే కాలం అస్సలు మర్చిపోదు. ఏదో ఒకరోజు వాళ్ళని పాతాళానికి ఖచ్చితంగా తొక్కుతుంది. మంచి చేసిన వాళ్ళని ఏదో ఒకరోజు ఆకాశానికి ఎత్తుతుందమ్మా. కాబట్టి చెడుకి మంచికి ఉన్న తేడా గుర్తుపెట్టుకో. ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. చెడు చేసేవాళ్ళు ఎప్పటికైనా పాతాళంలోకి వెళ్లాల్సిందే. మంచి చేసేవాళ్ళు ఎప్పటికైనా ఆకాశంలో హాయిగా ఎగరాల్సిందే తల్లి. ఈ ఒక్క తేడాని నువ్వు గుర్తుపెట్టుకున్నావు అంటే నువ్వు ఏంటి, అసలు నువ్వు ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్న విషయాలన్నీ కూడా మొదలవుతాయి. ఇక ఆ క్షణమే నువ్వు కోరుకున్న గోల్డెన్ డేస్ నీ కళ్ళ ముందు ఉంటాయి తల్లి.
కాబట్టి కొన్ని కొన్ని పరీక్షలు నీకు పెడుతున్నప్పుడు వాటిని నువ్వు ధైర్యంగా ఎదిరించి ఆ పరీక్షల్లో నెగ్గాలే కానీ వెనక్కి తగ్గి పారిపోతే ఎలా చెప్పు? నా వల్ల కాదు బాబా, ఇక నేను ఏమీ చేయలేనని వెనక్కి తగ్గితే ఎలా? నీ Sai ఉన్నాడు కదా, అన్నీ నీకు సవ్యంగా చేసి పెడతాడు. నువ్వు ధైర్యంగా ఏమాత్రం ఆలోచించకుండా ముందుకు వెళ్ళావు అంటే నీకైన మంచి జీవితాన్ని, నువ్వు కోరుకున్న ఆహ్లాదకరమైన మంచి రోజులని ఖచ్చితంగా నీ ముందు ఉంచుతానమ్మా. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవద్దు తల్లి. నీకు వచ్చే ఆపదలకి కారణాలు కూడా నువ్వు వినే కొన్ని మాటల వల్లేనమ్మా. కాబట్టి వినే మాట అలానే మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా ఉంచుకో, లేదంటే నువ్వే చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించు, అన్నీ నీకే అర్థమవుతాయి తల్లి. నువ్వు వినే కొన్ని చెడు మాటల వల్ల మంచిగా ఉన్న నీ స్వభావం కూడా పూర్తిగా మారిపోతుంది. కాబట్టి నువ్వు ఏదైనా ఒక మాట విన్నావు అంటే అది అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపో. అలా కాకుండా నీతో పాటు నీ కుటుంబంలోకి కూడా తీసుకువెళ్ళావు అంటే ఇప్పటి వరకు సంతోషంతో ప్రశాంతంగా ఉన్న నీ కుటుంబం అంతా మానసికంగా బాధపడుతూ చెల్లాచెదురైపోతారు. కాబట్టి ఎక్కడ విన్న మాట అక్కడే వదిలేసే, అక్కడే దాన్ని తవ్వి భూమిలో కప్పెట్టేసేయ్. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. అలా కాకుండా నీతో పాటే నీ వెన్నంటే తీసుకువెళ్తే బాధపడేది ఎవరు చెప్పు? నువ్వు నీ కుటుంబమే కదా. కాబట్టి నీ బాబా చెప్పేది ఒక్కసారి ఆలోచించు, అర్థం చేసుకో. ఎందుకు చెబుతున్నానో ఆలోచిస్తే ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది బిడ్డ. కాబట్టి మాట్లాడే మాట, వినే మాట కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా. చాలా వరకు కూడా మంచి మాటలే వింటూ ఉండు, లేదా ఒంటరిగా ఉండు. చెడు చెప్పేవారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది బిడ్డ. ఎప్పుడైనా సరే అమ్మా, ఒకరిని దూషించడం చాలా పెద్ద తప్పు. మాట్లాడే మాట జాగ్రత్త, నిజం మాత్రమే మాట్లాడు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది. నిజాయితీగా ఉండు. కష్టాలనేటివి వస్తుంటాయి పోతుంటాయనమ్మా. కష్టాలు చుట్టాల్లాంటివి, వస్తారు వెళ్ళిపోతారు. అలానే కష్టాలు కూడా వస్తాయి పోతాయి తల్లి. అలానే వాటిల్నే తలుచుకొని బాధపడితే ఎలా? హాయిగా ఉండు. నీ Sai తండ్రి నీకు ఇచ్చిన దాంతో తృప్తిపడు. నీకు ఎప్పుడు ఏ సమయంలో ఏది కావాలో అన్నీ తెలుసుకొని మరి నేను నీకు అమరుస్తాను కదా. ఇక భయపడకు. నీ Sai చెప్పింది అర్థమైంది కదా. ఇకనైనా నువ్వు నిన్ను నువ్వు మార్చుకో, మంచి ఆలోచనలు చెయ్యి, మంచిగా ఉండు. నువ్వు కోరుకున్న గోల్డెన్ డేస్ నీ జీవితంలో రప్పిస్తాను. నీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను నీతో పాటే ఉంటాను కదా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ నువ్వు కోరుకున్న నీ Sai, నువ్వు కోరుకున్న గోల్డెన్ డేస్ నీతో ఉంటే ఇక నీకు భయం ఎందుకు చెప్పు, దిగులెందుకు చెప్పు? ఏ మాత్రం కూడా భయపడకు, దిగులు పడకు, సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ బాబా నీ అడుగడుగునా నీ పక్కనే నేను నడుస్తూ ఉంటాను. భయపడకు తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశంతో మనందరి ముందుకు తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు తీసుకొచ్చిన ఈ చక్కటి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, మీ మనసులో ఎంతో ధైర్యాన్ని కూడా నింపింది అని అనుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి.
ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.